nagarjuna రెండో కుమారుడు అక్కినేని అఖిల్ పెళ్లి జూన్ 6వ తేదీ తెల్లవారుజామున 3 గంటలకు ఘనంగా జరిగిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో పెళ్లికి ఎవరెవరు వచ్చారు అనే దానిపై ప్రస్తుతం సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ అవుతూ ఉండగా, samantha కూడా ఈ పెళ్లికి వచ్చింది అనే ఒక పోస్ట్ ఒకటి వైరల్ అయ్యి అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. nagarjuna రెండో కుమారుడు అక్కినేని నాగచైతన్య తమ్ముడు హీరో అక్కినేని అఖిల్ తన ప్రియురాలు జైనాబ్ రవీజ్ని వివాహం చేసుకున్నారు. జూబ్లీహిల్స్లోని nagarjuna ఇంట్లో జూన్ 6 తెల్లవారుజామున 3 గంటలకు వీరి పెళ్లి జరిగింది. అఖిల్ పెళ్లికి పలువురు సినీ పరిశ్రమ సెలబ్రిటీలు హాజరయ్యారు. ఈ నేపథ్యంలో అఖిల్ జైనాబ్ పెళ్లి ఫోటోలను సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. nagarjuna సైతం తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా నవ దంపతుల ఫోటోలు షేర్ చేశారు. ఈ క్రమంలో ఈ పెళ్లికి samantha కూడా వచ్చిందన్న వార్త తెగ వైరల్ అవుతోంది. నాగ చైతన్యతో విడిపోయిన తర్వాత కూడా అఖిల్ samantha మధ్య మంచి స్నేహబంధం నడిచిన సంగతి తెలిసిందే. ముఖ్యంగా samantha ప్రతి పుట్టినరోజుకి అఖిల్ విష్ చేయగా, samantha కూడా అఖిల్ ప్రతి పుట్టినరోజుకి విష్ చేస్తూ ఉంటుంది. సోషల్ మీడియాలో కూడా ఒకరి పోస్టులు ఒకరు కొన్నిసార్లు లైక్ చేయడం కూడా చూడొచ్చు. ఈ క్రమంలో అఖిల్తో ఉన్న సత్సంబంధం వల్ల samantha అఖిల్ పెళ్లికి వచ్చిందంటూ samantha ఒక కార్ పార్కింగ్ ఏరియాలో నడుస్తూ ఉన్న వీడియో గత 2 రోజులుగా తెగ వైరల్ అయింది. అయితే అసలు ఆ వీడియో అఖిల్ పెళ్లికి సంబంధించింది కాదంట. samantha సాధారణంగా బయటకు వెళ్తూ ఉండగా ఆ వీడియోని అఖిల్ పెళ్లికి వెళ్తున్నట్లు షేర్ చేసి చాలా సోషల్ మీడియా పేజీల్లో పోస్ట్ చేశాయని. అయితే అసలు ఆ వీడియో అఖిల్ పెళ్లికి సంబంధించింది కాదంట. samantha సాధారణంగా బయటకు వెళ్తూ ఉంటే ఆ వీడియోని అఖిల్ పెళ్లికి వెళ్తున్నట్లుగా షేర్ చేసి చాలా సోషల్ మీడియాలో పేజీల్లో పోస్ట్ చేశాయని అంటూ samantha సన్నిహితులు క్లారిటీ ఇచ్చారు.